లోక కళ్యాణం కోసం ఘనంగా అయ్యప్ప స్వామి మండల పూజ మహోత్సవం. శబరిమల అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే మండల పూజకు అనుసంధానంగా వనపర్తి అయ్యప్ప స్వామి ఆలయం తేదీ 26 డిసెంబర్ 2025 రోజు ఘనంగా మండల పూజ మహోత్సవం జరుగుతుందని, ఇట్టి మండల పూజ ప్రతి సంవత్సరంలాగా రావుల చంద్రశేఖర్ రెడ్డి మాజీ ఎంపీ సహకారం అందిస్తున్నారని అధ్యక్షులు ముత్తు కృష్ణ గురుస్వామి, ప్రధాన కార్యదర్శి చీర్ల కృష్ణ గురుస్వామి తెలిపారు. మండల పూజకు సంబంధించిన కరపత్రాలను ఆలయ కమిటీ సభ్యులు ఈ రోజు విడుదల చేశారు. ఈ సందర్భంగా ముత్తు కృష్ణ గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆలయం రాజానగరం నందు అత్యంత వైభవంగా మండల పూజ నిర్వహించబడుతుంది అని తెలిపారు.
పూజా కార్యక్రమం వివరాలు: ఉదయం 5:30 మూల విరాట్టుకు అభిషేకాలు జరుగును. 8:30 ఉత్సవమూర్తికి అభిషేకాలు, 10 గంటలకు పంబ ఆరాటు పల్లకి సేవ జరుగును. 11 గంటలకు సహస్రనామార్చన, 12:30 అదమయ్యప్ప ఆరాధన, అనంతరం అన్నప్రసాద వితరణ, సాయంత్రం 6:30 దివ్య పదునెట్టంబడి పడిపూజ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సమస్త భక్తులతో పాటు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొంటారని, అదేవిధంగా గురుస్వామి వాకిటి శ్రీధర్ నారికేల పూజ మహోత్సవం నిర్వహించబడుతుంది అని తెలిపారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క వనపర్తి జిల్లా నందు వెలిసి ఉన్నటువంటి వీరశాస్త అయ్యప్ప స్వామి దేవాలయం మండల పూజా కార్యక్రమం ప్రతి సంవత్సరం డిసెంబర్ 26వ తేదీన ఆలయ కమిటీ ద్వారా నిర్వహణ జరుగుతూ ఉంటుంది. విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఇందులో భాగంగా జరుగుతూ ఉంటాయి. 25వ తేదీ ఆభరణాల ఊరేగింపుతో పూజా కార్యక్రమాలు ప్రారంభించబడి 26వ తేదీ ఉదయము పూజా కార్యక్రమాలు, మూల విరాటుకు అభిషేకాలు, ఉత్సవమూర్తికి అభిషేకాలు మరియు పంబ అరట్టు ఇతరత్ర వివిధ రకాలైనటువంటి విశేషమైనటువంటి భక్త జన సందోహంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇందులో భాగంగా సాయంకాలం 6:15 దివ్య పదినెట్టాంబడి పడి పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇందులో విశేషంగా ప్రతి ఇంటి నుండి వనపర్తి జిల్లా పరిసర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి ప్రజలు వచ్చి ఇక్కడ ఈ యొక్క మండల పూజా కార్యక్రమంలో పాల్గొనాలని అయ్యప్ప ఆలయ కమిటీ తరఫున, అయ్యప్ప సేవా సమితి తరఫున ప్రతి హృదయాన్ని, ప్రతి భక్తుల్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి ఇందులో మనకు ఈ ప్రతి సంవత్సరం ఈ మండల పూజా కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఉడతా భక్తిగా వారు ఆర్థికంగా దీన్ని సహకారం అందిస్తూ ఉన్నారు. ఇటు పూజా కార్యక్రమంలో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ మరి వాకిటి శ్రీధర్ గారు ఈ యొక్క పూజా కార్యక్రమంలో నారికేళ్ల గురుస్వామిగా వారు పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి భక్తుడు, అయ్యప్ప మాలాధరుడు, వివిధ మాలాధరులు, మాతాస్వాములు విశేషమైనటువంటి సంఖ్యలో పాల్గొని ఈ యొక్క పూజా కార్యక్రమాలు తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలను మరి స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా పెద్ద పెద్ద దాతలు, ఇతరత్ర మనకు పోలీస్ కమిషనర్ గారు కానివ్వండి, ఇతరత్ర మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, పెద్దవాళ్ళు అందరినీ కూడా మేము స్వయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అన్ని పక్షాల వారు, అన్ని రాజకీయ పక్షాల వారు, ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, ఇతరత్ర ఎమ్మెల్యే గారి యొక్క అనుచరులు, మాజీ మంత్రి వారి యొక్క అనుచరులు, అందరూ ప్రతి ఒక్క ప్రముఖులు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని, అవసరం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా మన తోటి పక్క వారిని పిలిచి ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మా ఆలయ కమిటీ సభ్యులు అయినటువంటి కార్యదర్శి చీర్ల కృష్ణసాగర్ గారు స్వామి గారు, అదేవిధంగా పాపిరెడ్డి గురుస్వామి గారు కార్యదర్శి గారు, నరేందర్ గురుస్వామి గారు పని ఒత్తిడి వలన రాలేకపోయారు ప్రచార కార్యదర్శి వారు, ఇతరత్ర ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది గురుస్వాములు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి పూనుకుంటా ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి.
వనపర్తి వీర శాస్త్రావే, వనపర్తి ధర్మశాస్త్రావే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఇవన్నీ ఎవరితోనో తీపియచ్చు కదా.